100 కంటే ఎక్కువ గుడ్లు పెట్టే పక్షి ఏదో తెలుసా? ఈ ప్రపంచం వైవిధ్యంతో నిండి ఉంది. ప్రపంచవ్యాప్తంగా వేలాది జంతువులు మరియు పక్షులు నివసిస్తున్నాయి. ప్రతి జంతువు మరియు పక్షి దాని స్వంత ప్రత్యేక లక్షణాలను కలిగి ఉంటాయి. ప్రపంచం వైవిధ్యంతో నిండి ఉంది. ప్రపంచవ్యాప్తంగా వేలాది జంతువులు మరియు పక్షులు నివసిస్తున్నాయి. ప్రతి జంతువు మరియు పక్షి దాని స్వంత ప్రత్యేక లక్షణాలను కలిగి ఉంటాయి. కొన్ని జంతువులు 6 నెలలు నిరంతరం నిద్రపోతాయి మరియు కొన్ని జంతువులు చాలా నెలలు నిద్రపోతాయి. ఓ పక్షి తన గూడులో 100 వరకు గుడ్లు పెడుతుంది. ఆ పక్షి ఏంటో తెలుసా? పక్షులలో ఎగరలేని పక్షి కూడా ఇదే. ఇది తన గూడులో 100 కంటే ఎక్కువ గుడ్లు పెడుతుంది. దాని ప్రతి గుడ్డు 6 అంగుళాల పొడవు మరియు 15 నుండి 18 అంగుళాల చుట్టుకొలతతో ఉంటుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న పక్షి మీరేదో కాదు, అదే నిప్పుకోడి. ప్రపంచంలోనే అత్యంత వేగంగా పరిగెత్తే మరియు అతిపెద్ద కూడా పక్షి ఇది. పక్షి జాతిలో ఉంచబడినప్పటికీ గాలిలో ఎగరదు. కానీ పొడవాటి కాళ్లతో అది వేగంగా పరిగెత్తగలదు. ఈ నిప్పు కోడి ప్రమాదాన్ని పసిగట్టినప్పుడు తమ తలలను భూమిలో పాతిపెడుతుందని చాలామంది నమ్ముతారు. అయితే ఇది పూర్తిగా తప్పు అని జంతు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. నిప్పుకోడి శరీరం దాని తల కంటే పెద్దదిగా ఉంటుందని, అందుకే దూరం నుండి తల దాచుకున్నట్లు కనిపిస్తుందని చెబుతారు. అలాగే దీని తల నేల రంగును పోలి ఉండడం వల్ల ఈ గందరగోళం ఏర్పడుతుందని జంతు శాస్త్రవేత్తలు చెబుతున్నా.